హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to KB Connects YouTube channel. Channel ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. అది స్వీట్ కార్న్ వడలు. స్వీట్ కార్న్ వడలు అనేది చాలా సరికొత్త వంటకం. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. వారందరి కోసం స్వీట్ కార్న్ వడల్ని తయారు చేసే విధానం ఇప్పుడు మీకు చెప్తున్నానండి. స్వీట్ కార్న్స్ వడలకి కావలసిన పదార్థాలు: స్వీట్ కార్న్ తగినంత, అల్లం కొద్దిగా, ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు. వీటన్నిటిని కూడా మిక్సీలో మిశ్రమం పట్టుకోవాలండి. మిక్సీలో మెత్తగా అయ్యేంత వరకు చూసుకొని తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక 2 స్పూన్లు బియ్యపిండి, 2 స్పూన్లు శనగపిండి వేసి ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. చాలా మెత్తగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని అంతా మిశ్రమం పట్టిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని మొత్తం మిక్స్ పట్టిన తర్వాత వాటర్ కొంచెం తగినంత వేసుకొని బాగా మిక్స్ చేయాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యేంత వరకు ఉంచి కొంచెం ఒకసారి పెట్టుకొని చూసుకోవాలి ఆయిల్ వేడైందా లేదా అని. అది అలా బాగా బుడగలు రావాలి మనం వేస్తే. సో ఇది బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి మనం వేసిన తర్వాత కదిలించకూడదండి. పచ్చి మీద కదిలిస్తే మొత్తం విడిపోయి ఆయిల్ అంతా కూడా మొత్తం స్వీట్ కార్న్ తోటి విడిపోతుందన్నమాట మొత్తం అంతా. సో అలా కదిపించకూడదు. పచ్చిది ఎప్పుడు కూడా తిరగేయడానికి చూడకండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మన ప్యాన్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. ఎందుకంటే అవి అతుక్కుంటే మాత్రం సరిగ్గా కాలడం అనేది జరగదు. సో ఒక్కొక్కటి విడివిడిగా అట్లా వేసుకున్న తర్వాత బాగా కాలేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఎస్, ఇలా కాలేంత వరకు వెయిట్ చేసి మనం వడలు ఎలా అయితే వేస్తామో అలాగే వేస్తామండి. కాకపోతే కొంచెం రంగు వచ్చే వరకు మంట పెద్దది పెట్టుకొని కొంచెం రంగు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. అలా రంగు వచ్చే వరకు వెయిట్ చేయకపోతే తిప్పేటప్పుడు మొత్తం మ్యాష్ అయిపోతుందండి. అందువలన కొద్దిగా లైట్గా రంగు వచ్చే వరకు తర్వాత తిప్పివేయాలి.
బాగా కాలిన తర్వాత సేమ్ మన వడలు ఎలా అయితే కాలుతాయో అలా బాగా కాలనివ్వాలి. ఎందుకంటే లోపల పచ్చితనం ఉంటుంది. ఇదిగోండి చూడండి రంగు ఎలా వచ్చిందో. సో ఇలా రంగు రావాలి. ఇలా రంగు వచ్చిన తర్వాత తీయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి కింద ఒక పేపర్ వేస్తే ఆ పేపర్లో ఆయిల్ పీల్చుకోవడం అనేది జరుగుతుంది. సో మళ్ళీ ఇంకో వాయి వేసేసామన్నమాట. ఇది చట్నీ, అల్లంతో అల్లం పచ్చడి అండి. వాటి కాంబినేషను అల్లం పచ్చడి, కొంచెం లైట్గా టమాటా అవి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈరోజు మార్నింగ్ మేము ఇవి ట్రై చేసి తినడం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ట్రై చేసిన తర్వాత. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.